మీరు కొంచెం జరగండి అయ్యా.
మరి నీ ఉచితమైన కృపలో అసెంబ్లీ నియోజకవర్గానికి నీ దాసుని మా ప్రభా మీరు ఆయన ఎమ్మెల్యేగా మీరు అవకాశం ఇచ్చినందుకు వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. అయ్యా ఇదిగో తండ్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నరసరావుపేటలో మరలా తిరిగి మా ప్రభా ప్రజలకు మేలు చేయడానికి నీ దాసుని ఏర్పాటు చేసుకున్నారు. దీవించమని ప్రార్థన చేస్తున్నాం. సహకరించినటువంటి అచ్చెన్నాయుడు గారి కుటుంబాన్ని, అలాగనే లోకేష్ గారిని బట్టి వందనాలు. అలాగనే డాక్టర్ అరవింద్ బాబు గారు మా సోదరుడు ప్రభా ప్రజల కోసం పనిచేయడానికి నాయన ఈ పది సంవత్సరాలుగా ఆయన పడుతున్న కష్టాలు కన్నీళ్లు మీరు చూస్తున్నారు ప్రభా. అనేక మంది మా ప్రభా మరి బడుగు వర్గాలకు, బలహీనులకు, అగ్ర కులాలకు మా ప్రభా అనేక మంది విద్యావేత్తలకు మేలు కలుగునట్లు మా నరసరావుపేట నియోజకవర్గంలో మా ప్రభా మీరే సేవ చేయడం హెచ్చించమని ప్రార్థిస్తున్నాం. అలాగే నరసరావుపేట నాయన ఈ పట్టణంలో ఉన్నటువంటి కార్యకర్తల కొరకు అనేక మంది సహకారులు బట్టి నీకు వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. అలాగే అయ్యా కావలసిన బలమును, ఆరోగ్యమును, శక్తిని, ఆర్థిక వనరులు మీరు అందించమని ప్రార్థన చేస్తూ అయ్యా నీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకోమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఐదు నిమిషాలు ఆగండి అయ్యా.
పరమ తండ్రి దేవుని యొక్క ప్రేమ, యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని సహవాసం సన్నిధి ఇది మొదలుకొని నీ పరిచర్యకు నియోజకవర్గానికి సదా తోడి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.